యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, భాషలతో మాట్లాడుట కంటే ప్రవచించుట మేలు. ఈ రోజున ఈరోజు ఆదివారం, ఈరోజు ప్రపంచానికి ఒక వాక్య సందేశం దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ఒక సందేశం ప్రవక్త ద్వారా ఆయన నా ద్వారా బయలుపరుస్తున్నాడు. ప్రియమైన ప్రజలారా, ఈ వీడియో వినే ముందు కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయమని దేవుని ప్రవక్తగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన ప్రజలారా, ఇవన్నీ ఏంటంటే నోట్స్లు అండి. ఇవన్నీ దేవుడు ఏ రోజున ఏది మాట్లాడుతున్నాడో నేను రెఫరెన్స్ అనమాట ఇందులో రాసుకుంటున్నాను. ఇది హెడ్లైన్స్ అనమాట ఇవన్నీ. కాబట్టి ఈ రోజున దేవుడు నాతో ఏం మాట్లాడాడంటే, మరి భాషలతో మాట్లాడుట కంటే ప్రవచించుట మేలు అంటే దీన్ని బట్టి చాలా మందికి అర్థమైంది అనుకుంటా. అంటే కొంతమంది ఈ భూలోకంలో ఉన్న చాలా మంది సేవకులు కానీ విశ్వాసులే కానీ, ఎంతమంది విశ్వాసులే కానీ సేవకులే కానీ ఏం చేస్తున్నారంటే వాళ్ళు భాషలతో మాట్లాడుతున్నారండి. ఆ భాషలతో మాట్లాడేటప్పుడు అర్రెర్రే ఉర్రుర్రో బుర్రుర్రే రే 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 రౌర్రుర్రో రే రే అంటున్నారు తప్ప ఆ భాషకి వాళ్ళకి ఏం తిడుతున్నారా లేకపోతే ఇంకేమంటున్నారా ఆ విషయం ఎవరికి అర్థం కాదండి. ఇక్కడ బైబిల్ వాక్యము దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా ఇక్కడ బైబిల్ వాక్యం దేవుడు బయలుపరుస్తున్నాడు. ఏమన్నమాట, మీరు భాషలతో మాట్లాడే కంటే ప్రవచించుట మేలు. కాబట్టి ఇక్కడ బైబిల్ ఉన్న సత్యాన్ని మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగానండి. ఎందుకంటే ఈ భూలోకంలో చాలా మంది సేవకులు ఏం చేస్తున్నారంటే భాషలతో మాట్లాడుతున్నారు తప్ప దానికి అర్థము తెలియకుండా ఉన్నారండి. ఎన్నో సంఘాలు చూస్తున్నా, చాలా సంఘాలు నేను చూశాను. వాళ్ళు మాట్లాడేటప్పుడు నాకేం అర్థం కా నాకు కూడా చాలాసార్లు డౌట్ వచ్చేది, వీళ్ళు భాషలతో మాట్లాడుతున్నారా లేకపోతే నోటికొచ్చింది పేలుతున్నారా అని, వీళ్ళు భాషలతో మాట్లాడుతున్నారా నోటికొచ్చింది పేలుతున్నారా అని. ఎందుకంటే అపోస్తలుడు పౌలు గారు ఒకటి కొరింథీయులకు రాసిన సంఘానికి, కొరింథీయులకు రాసిన సంఘానికి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుడు పౌలు ద్వారా తెలియపరిచాడు. ఏమని చూడండి, ఒకటే ఒకటి కొరింథీయులకు రాసిన పత్రిక, మరి ఇక్కడ దేవుడు బయలుపరిచిన విషయమే మీ ముందుకు నేను తీసుకొస్తాను చూడండి. పద్నాలుగో అధ్యాయము మరి ఇరవై రెండో వచనంలో ఉందండి. పద్నాలుగు అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఏం రాయబడి ఉందంటే, మీకు స్పష్టంగా నేను చదివి వినిపిస్తాను, మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి.
మరోసారి ఒకటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగు అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఇది రాయబడి ఉన్నదండి. భాషల కోసం రాయబడి ఉంది. చూడండి, ఇక్కడ ఏమని రాయబడి ఉంది చూడండి, నేను చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. కాబట్టి భాషలు భాషలు విశ్వాసులకు కాదు, అవిశ్వాసులకే సూచకమై ఉన్నవి. ప్రవచించుట అవిశ్వాసులకు కాదు, విశ్వాసులకే సూచకమై ఉన్నది. సంఘమంతయు ఏకముగా కూడి అందరు భాషలతో మాట్లాడుచుండగా ఉపదేశము పొందిన వారైనను అవిశ్వాసులైనను లోపలికి వచ్చిన ఎడల మీరు వెర్రి మాటలాడుచున్నారని అనుకొందురు కదా. అయితే అందరూ ప్రవచించుచుండగా అవిశ్వాసైనను ఉపదేశము పొందని వాడైనను లోపలికి వచ్చిన ఎడల అందరి బోధ వలన తాను పాపినని గ్రహించి అందరి వలన విమర్శించబడును. అప్పుడు అతడు అప్పుడు అతని హృదయ రహస్యములు బయలుపడును. ఇందువలన దేవుడు నిజంగా మీలో ఉన్నాడని ప్రచారము చేయుచు అతడు సాగిలపడి దేవునికి నమస్కారము చేయును. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకున్నారు కదా. ఎందుకంటే ఈ భూలోకంలో చాలా మంది దైవజనులు, చాలా మంది సేవకులు ఉన్నారండి. చాలా మంది సేవకులు ఉన్నారు. వీళ్ళు ఏంటంటే భాషలతో మాట్లాడతారు. అర్రెర్ర కర్ర బాబా బర్ర బర్ర బాబా బాబా కర్ర బాబా ఎర్రెర్ర బొర్ర బొర్ర ఎర్రెర్ర రర్ర, వాళ్ళు నోటుకొచ్చింది వాగుతుంటారు అనమాట. మీరు ఒకవేళ ఆలోచించండి ప్రియమైన సంఘస్థులారా, ప్రియమైన సంఘమా, ఒకసారి మీ సేవకులు మీ సంఘంలోని భాషలతో మాట్లాడితే దానికి అర్థం చెప్పిన వారే ఉండాలండి. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఆ మాట కూడా చెప్పారు. ఎవరైతే భాషలతో మాట్లాడతారో వాళ్ళ అర్థం చెప్పాలట. ఆ భాష మాట్లాడిన వాడు అర్థం చెప్పిన వాడే ఉండవలెను అని ఇక్కడ బైబిల్ బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ బైబిల్ వాక్యం ఎందుకు సెలవిస్తుంది అంటే పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడుతున్నాడు ఈ స్థలంలో. ఎందుకంటే భాషల కోసం చాలా మంది ఏం చేస్తున్నారు, భాషలతో మాట్లాడుతున్నారు కానీ అర్థం చెప్పని వారు కాదు, అర్థం చెప్పలేకపోతున్నారండి. భాషలతో మాట్లాడుతున్నారు కానీ అర్థము చెప్పలేకపోతున్నారు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పేలుతున్నారు. ఇక్కడ దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు చూడండి. కాబట్టి భాషలట, కాబట్టి భాషలు అవిశ్వాసులకు కాదట, అంతే విశ్వాసులకు కాదట, అవిశ్వాసులకే సూచకమై ఉన్నవి. కాబట్టి భాషలు విశ్వాసులకు కాదు, అవిశ్వాసులకే సూచకమై ఉన్నవి. అంటే భాషలు విశ్వాసులకే కాదట, విశ్వాసులట భాషలతో మాట్లాడరట, అవిశ్వాసులే మాట్లాడతారట. చూడండి ఇక్కడ ఏం రాయబడి ఉంది, మరొకటి ఏం రాయబడి ఉంది. కాబట్టి మరి ఇక్కడ దేవుడు బయలుపరుస్తున్న విషయము, కాబట్టి భాషలు విశ్వాసులు కాదు అవిశ్వాసులే సూచకమై ఉన్నవి. ప్రవచించుట అవిశ్వాసులకే కాదు విశ్వాసులకే సూచకమై ఉన్నది. ప్రవచించుట, ప్రవచించిన వాళ్ళు ఎవరు? విశ్వాసులట ప్రవచ ప్రవచిస్తారట, అవిశ్వాసులట ప్రవచించరట. భాషలతో మాట్లాడతారు ఎవరు? భాషలతో మాట్లాడిన వారు ఆ విశ్వాసులకే ఆ విశ్వాసులే మాట్లాడతారట, ప్రవచించిన వాళ్ళు విశ్వాసులే ప్రవచిస్తారట. చూడండి, ఇక్కడ ఏం రాయబడి ఉందో, పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచిన మాట మీ ముందుకు తీసుకొస్తున్నాను. చూడండి, ఇక్కడ ఏం రాయబడి ఉందో, ప్రవచించిన వాడు విశ్వాసం కాదు, ఆ విశ్వాసులకే సూచకమై ఉన్నది. సంఘమంతయు ఏకంగా కూడి అందరూ భాషలతో మాట్లాడుచుండగా.